వేగం కన్నా ప్రాణం మిన్న అనేది అందరం గ్రహించాలని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఈ స్లోగన్స్ ప్రతి వాహనంపై రాసే విధంగా చూసుకోవాలని అన్నారు. నల్గొండ కలెక్టరేట్ కార్యాలయంలోని ఉదయాదిత్య భవన్లో ఉమ్మడి నల్గొండ జిల్లా బీసీ వెల్ఫేర్, రవాణా, ఆర్టీసీ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ రవాణా శాఖ కార్యాలయంలోనే ఏటీసీ సెంటర్ ఉండేలా చూడాలని సూచించారు. డ్రైవింగ్ లైసెన్సులు అడ్డగోలుగా ఇవ్వవద్దని అన్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మించడం శుభపరిణామమని, అలాగే మన ఊరు మనబడి కార్యక్రమం కింద పనులు చేసిన వారికి బిల్లులు చెల్లించాలని కోరారు. వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి ఎలక్ట్రిక్ వాహనాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, ఆర్టీసీ బస్సులను అప్గ్రేడ్ చేసి వినియోగంలోకి తీసుకురావడం శుభపరిణామమని అన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసికట్టుగా అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రాష్ట్ర బీసీ సంక్షేమం, రవాణా శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యేలు వేముల వీరేశం, బత్తుల లక్ష్మారెడ్డి, కుందూరు జైవీర్ రెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా collector Ila Tripathi, Bhuvanagiri collector Hanumantharao, Nalgonda S P Sarathchandra Pawar తదితరులు పాల్గొన్నారు.
అందరి యొక్క ఇన్వాల్వ్మెంట్, ఎంటైర్ డిపార్ట్మెంట్, నాది డిపార్ట్మెంట్ కాదు అనకుండా జిల్లా కలెక్టర్ గారు మొత్తం department road safety district committee చైర్మన్గా అందరు ఇన్వాల్వ్ చేసి అట్లీస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల ఒక ప్రాణం బచాయించిన మనము అంతకంటే బెస్ట్ ఏముండదు. కాబట్టి మనం ఆ అవేర్నెస్ క్రియేషన్ కొరకు రోడ్ సేఫ్టీ క్లబ్స్ ఏర్పాటు చేసే కొత్త పాలసీ తీసుకొచ్చినాం. దాని ప్రకారంగా ముందుకు పోవాలని కోరుతాను. దాని తర్వాత రైట్ ఓకే, మీరు కూడా వీలైనంత వరకు ఇంకా ఎఫిషియన్సీని, కొత్త ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే మీకు ఒక లోగో వచ్చింది, మీరు డ్రెస్సు కాకి కంపల్సరీ అంటే ట్రాఫిక్ రూల్స్ అవాయిడ్ చేస్తే భయపడాలి, లైసెన్స్ క్యాన్సిల్ అవుతుందనో ఏదో యాక్సిడెంట్ అనే విధంగా మీరు కరెక్ట్గా రోడ్ సేఫ్టీని మెయింటైన్ చేయడానికి వెహికల్ కరెక్ట్గా ప్రాపర్ ఫిట్నెస్ కొరకు ఆ రూల్స్ అనేవి పాటించాలని కోరుతాను. తర్వాత ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి ఆర్ఎం గారు, ఇప్పుడు మనం కొత్తగా ఈవీ బస్సులు స్టార్ట్ చేసినాం. ఇక్కడ ఒక జనరల్ అపోహ ఉంది, క్లారిటీ చేయండి. డిపో వైజ్గా నార్కట్పల్లి ఓల్డ్ డిపో, అక్కడ బస్సులు ఇంక్రీజ్ చేయాల్సి ఉంది. దాని తర్వాత మన కౌన్సిల్ చైర్మన్ గారు మొన్న నల్గొండ వచ్చినప్పుడు ట్రిప్ ఇస్తే ఒక బస్సు లేకుంటే నేను ఇమ్మీడియట్గా ఇచ్చిన ఇప్పుడు బస్సు ఈడీ గారు నేను మళ్ళీ మొన్న కూడా చెప్పినా నా బస్సు రాలేదు. దాని తర్వాత హెడ్ క్వార్టర్ నుంచి కూడా కొత్త టెంపుల్ ఓరియంటేషన్ అండ్ బాంబేకి సంబంధించిన దాన్ని కూడా కొత్త ఏసీ బస్సులు అడుగుతున్నారు గౌరవ మంత్రి గారు. అదేవిధంగా బస్సులు కావాలని నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జయవీర్ గారు అడుగుతా ఉన్నారు, మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు అడుగుతా ఉన్నారు, శంకర్ నాయక్ గారు అడుగుతా ఉన్నారు, వీరేశం గారు అడుగుతా ఉన్నారు. అదేవిధంగా అందరి గొంతుగా ఎంపీ గారు కూడా అడుగుతా ఉన్నారు. చైర్మన్ గారు కూడా మహిళలు బస్సు ప్రయాణం చేసిన తర్వాత కొంత డిమాండ్ పెరిగింది కాబట్టి వాటికి సంబంధించినటువంటి బస్సులు ఇంప్రూవ్ చేయాలనే మాట మాట్లాడుతూ ఎట్లా కొత్త బస్సులు వస్తుంటే దాని ప్రకారంగా ఇంప్రూవ్మెంట్ చేసేటువంటి ప్రయాణం చేయాలి. ఇప్పుడున్న వాటిని కూడా కొత్త ఈ ఎలక్ట్రికల్ బస్సులు ఈ రూట్ రూటింగ్ చేస్తుంటే ప్లాన్ చేసి జనరల్ గ్రోత్ కూడా చెప్పండి.
అంటే ప్రత్యేకంగా ఏం లేదు మంత్రి గారు, మీ అందరికి మీకు అన్ని తెలిసిన విషయాలే. ఇప్పుడు ఇంకా వీళ్ళు చెప్పినట్టు మా దగ్గర కొన్ని హాస్టల్ బిల్డింగ్స్ కానీ వీటికి కొన్ని రెంటల్ బిల్డింగ్స్ ఉన్నాయి. అవి మీరు ఎటైనా మీరు మాట ఇచ్చిండ్రు, దాని ప్రకారం తొందర తొందర వాటన్నిటికీ గవర్నమెంట్ బిల్డింగ్స్ సమకూర్చుకోగలిగితే ప్రభుత్వం మీద కూడా భారం తగ్గుతుంది.
చెప్పండి, ఇందా లింగే ఆర్ఎం కాదు అప్పుడు నీకు ఇచ్చిన లింగ ఏది పిఏ అది రాయి వాడు మా గ్రామ శాఖ తెలుసు సుఖేందర్ రెడ్డి గారు దాంట్లో చేయించు.
అంటే ఈ రెంటల్ బిల్డింగ్ సమస్య కూడా తీరుతుంది. అంతేకాదు, నా నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కొన్ని బస్సులు రిక్వెస్ట్ అయ్యింది, మీకు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా కొంచెం తొందరగా పూర్తి అయ్యేటట్టు చూస్తారని మనవించుకుంటూ thank you.
Miryalaguda or Nalgonda, back and forth, any of those. దాన్ని ఇప్పుడు ముకుందాపురం, దుగ్గేపల్లి, కామారెడ్డిగూడెం, కొంతాలపల్లి, గారకుంటపాలెం, కన్నెకల్, తిప్పర్తి టు మిర్యాలగూడ are Nalgonda, ఇది ఒక రూట్ అండి. ఈ విధంగా మిర్యాలగూడ టు నల్గొండ వైస్ వర్సా. ఇంకొక రూట్ వచ్చి ముకుందాపురం, దుగ్గేపల్లి, దేవరకొండ టు మిర్యాలగూడ ఇంకొకటి ఉందండి. దేవరకొండ టు మిర్యాలగూడ వయా పిఏపల్లి, వద్దిపట్ల, పుల్చెర్ల, పర్వేదుల, తుమ్మచెట్టు, చలకుర్తి, కుంకుడు చెట్టు తండ, అల్వాల్ ఎక్స్ రోడ్, డొక్కలబాయి తండ, నేతాపురం, నారమ్మగూడెం, తుమ్మడం, మారుతివారిగూడెం, ముకుందాపురం, మిర్యాలగూడ, ఇది ఒక రూట్ అండి.
మేము చివరిలో దగ్గర దగ్గర బోర్డర్ చివరిలో ఉన్నాం. మా మిర్యాలగూడకు ఎవరు కొద్దిగా పట్టించుకోవడం లేదనేదే మాకు చాలా బాధాకరంగా ఉంది చెప్పడానికి కూడా. ఈరోజు బస్సుల విషయంలో మిర్యాలగూడ డిపోకి వచ్చేసరికి నూట ఏడు బస్సులు ఉన్నాయి. వాస్తవానికి అయితే నూట ఏడు ఉన్నాయి, కానీ నూట ఏడులో పది కిలోమీటర్లు దాటితే మా జిల్లా దాటి మిర్యాలగూడ దాటిపోతుంది అన్ని. హైదరాబాద్ ముప్పై, దేవరకొండ పదకొండు, నల్గొండకు పదిహేను, కోదాడ పదిహేను. కానీ మా కాడ మటుకు మా కాన్స్టిట్యూషన్ తిరిగేది మొత్తం పంతొమ్మిది బస్సులు మటుకు. చాలా అన్యాయం జరుగుతుంది. ఇదివరకు దగ్గర దగ్గర ముప్పై రెండు బస్సులు ఉండేవి, ఈరోజు పంతొమ్మిది బస్సులే తిరుగుతున్నాయి. పదిహేను బస్సులు పాత రోజుల్లో క్యాన్సిల్ చేసిన మాకు మటుకు ప్రజెంట్గా ఏమీ లేదు. మేము నిన్నటి నుంచి కూడా ఆర్ఎం గారిని అదే అడుగుతున్నాను నేను. మా కాన్స్టిట్యూషన్లో మటుకు పదిహేడు బస్సులే తిరుగుతున్నాయి, మిగతా అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కే పోతున్నాయి తప్ప మా కాన్స్టిట్యూషన్ తిరిగే బస్సులు మటుకు పదిహేడే. చాలా అన్యాయం జరుగుతుంది.
మొదటగా మాకు ఇంకొక ఇరవై ఐదు బస్సులు ఇస్తే కనీసం నలభై బస్సులతోనే ఆ డిపో మళ్ళీ పాతకాలాన్ని తలపిస్తుందని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆ డిపో కూడా కొన్ని షాపింగ్ చాలా స్థలం ఉన్నది, షాపింగ్ కాంప్లెక్స్ వేసుకోవడానికి అవకాశం ఉంది, ఒక పెట్రోల్ బంక్ కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు మాకు ప్రయాణంలో మాట్లాడుతున్నటువంటి క్రమంలో హామీ ఇచ్చారు. మా మంత్రి గారిది కూడా అది సొంత మండలం. ఎన్నికల సందర్భంలో మంత్రి గారు అప్పుడు చాలా స్పష్టంగా ఆ ప్రాంత ప్రజలకు చెప్పిండు, తెలంగాణలో రేపు ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన వచ్చిన తర్వాత నార్కట్పల్లి డిపోను పునరుద్ధరిస్తామని చెప్పేసి మంత్రి గారు హామీ ఇవ్వటం జరిగింది.
నల్గొండ జిల్లాకి సంబంధించి మొత్తం two hundred and seventy kilometers national highway ఉంది sir. State highway is around two hundred and nine kilometers. మనకి హైదరాబాద్ విజయవాడ రోడ్కి టోల్ గేట్ దగ్గర on an average we have fifty to seventy vehicles passing every minute sir. అయితే రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించి sir, last year we have around nine hundred and twenty three road accident sir. ఈసారి వన్ ఇయర్లో మనం నైన్ హండ్రెడ్ అండ్ టెన్ చేసినాం సార్. అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కంపేర్ చేస్తే we have reduced fifty deaths sir. ఎందుకంటే మనకి ఎవ్రీ ఇయర్ అట్లీస్ట్ ఒక ten percent vehicles number increase అయినా కూడా at least the number of accidents should increase by ten percent sir. కాకపోతే ఈసారి we have seen a reduction on number of accidents by ten percent sir. I think that is a very good achievement sir.
Sir, మా దగ్గర ఉగాది టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత డిటిఓ ఆఫీస్ ఇక్కడ ఉమ్మడి జిల్లా నుంచి సెపరేట్ అయిపోయి డిటిసి నల్గొండ జిల్లా ఆఫీస్ డిటిఓ ఆఫీస్ ఫామ్ అయింది సార్. ఇక్కడ హెడెడ్ బై డిటిసి సార్. ఇక్కడ మూడు జిల్లాలు మూడు జిల్లాలు కవర్ అవుతాయి సార్. ఒకటి నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి. నెక్స్ట్ ఇక్కడ మన నల్గొండలో ఒక యూనిట్ ఆఫీస్ మిర్యాలగూడలో ఉంది సార్. విష్ణుపురంలో ఒక చెక్ పోస్ట్, సాగర్లో ఒక చెక్ పోస్ట్. అదేవిధంగా సూర్యాపేట కింద ఒక సూర్యాపేట ఆఫీసు, యూనిట్ ఆఫీసు కోదాడలో ఉంది సార్. సిపిలో ఒక కోదాడలో సిపి ఉంది సార్. ఆ, ఇంకా డిటిసి యాదాద్రిలో మాత్రం ఒక ఆఫీస్ ఉంది సార్. ఇందులో మనకి district transport officer, M V I, A M V I, head head transport constables, transport constable, home guards, వీళ్ళందరూ కూడా ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ ఉంటారు సార్. ఇంకా మినిస్ట్రియల్ స్టాఫ్ కూడా ఉంటారు సార్. అందులో ఈ జిల్లాలో మామూలుగా మనం వ్యక్తి పుట్టగానే ఎట్లా నామకరణం జరుగుతుందో అట్లాగా వెహికల్ మ్యానుఫ్యాక్చర్ అవగానే మా ఆఫీస్కి వస్తే వారికి రిజిస్ట్రేషన్ చేస్తాము. ఆ విధంగా చూస్తే ఈ జిల్లాలో నల్గొండ జిల్లాలో మనకి ఐదు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొంభై తొమ్మిది వెహికల్స్ ఉన్నాయి. అందులో ట్రాన్స్పోర్ట్వి తొంభై వేలు ఉన్నాయి. నాన్ ట్రాన్స్పోర్ట్ నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి సార్.